ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ పిలుపు మేరకు కావలి ఎంఆర్పీఎస్ నాయకులు కావలి తహసీల్దార్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి రామకృష్ణ గవాయిపై బూటు విసిరిన రాజ్ కిషోర్ పై చర్యలు తీసుకోకపోవటం వెనుక ఎవరి హస్తం ఉందో తెలియటం లేదని, అతన్ని తక్షణమే అరెస్టు చేయాలని తహసీల్దార్ శ్రవణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. దళితుల పక్షాన ప్రభుత్వాలు నిలబడాలని కోరారు.
అన్ని రాష్ట్రాల్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మండల కార్యాలయ ధర్నాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు కలెక్టర్ కార్యాలయ ధర్నాలు జరిగాయి. ధర్నా జరగడానికి ధర్నా జరపడానికి కారణం జస్టిస్ గవాయ్ పైన దాడి చేసిన రాకేష్ కిషోర్ అనే వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ప్రధానమంత్రి తర్వాత పోస్టులో ఉన్న ప్రధాన న్యాయమూర్తి గవాయ్ కేవలం దళితుడనే ఒక ఇత్తోటే వీళ్ళు దాడి చేయటం, ఆ దాడి మీద ఈ ప్రభుత్వాలు కూడా ఎలాంటి స్పందన లేదు. జస్ట్ ఏదో ఖండించాం, కంటి తుడుపు కోసం చేశారు. ఇంకా ఆయన మీదనే దాడి జరిగితే మిగిలిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల మీద ఎలాంటి దాడులు జరుగుతాయో మీకు తెలియంది కాదు. ఇలాంటి దాడులు జరగకుండాలంటే మనమందరం సంఘటితంగా దీన్ని ఎదిరించాల్సిన అవసరం ఉంది. వెంటనే అతన్ని సుప్రీంకోర్టు నుంచి కాకుండా అన్ని రాష్ట్రాల కోర్టులు న్యాయవాది వృత్తి నుంచి బహిష్కరించాలి. తర్వాత అతను ఇంకెలాంటి ఇదిగా చేయకుండా ఉండటానికి చేయాలని మేము కోరుకుంటున్నాం. వెంటనే అతని మీద కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలి. దీనికి కారణం ఆయన చెప్పేది, ఎప్పుడో రాజుల కాలంలో కృష్ణుడి బొమ్మని ఏదో విష్ణుమూర్తి బొమ్మని ముఖం చెక్కుంది, దాని మీద మీరు మీ తీర్పునివ్వండి అని చెప్తే అది నేను కాదు ఇచ్చేది, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంది, ఆ ఆర్కియాలజీ డిపార్ట్మెంటు తీర్పిస్తుంది, వాళ్ళు చేస్తారు కానీ అది మేం కాదని ఎంత చెప్పినా ఆయన వినకుండా చేస్తే ఆయన ఆయనే ప్రార్థించి చేస్తాడంటే దాన్ని సాగ్గా చూపించి ఈ జనాలు ఒక ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేశారంటే ఈ దేశంలో మనువాదం ఎంత కూరుకుపోయిందో మనకి అర్థమవుతుంది. పేద ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి సంఘటితంగా ఈ ప్రభుత్వాల్ని వ్యతిరే వ్యతిరే వ్యతిరేకించాలా, ఇలాంటి చర్యలు తీసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మనం సంఘటితంగా పోరాడితే కానీ మనం ఈ దేశంలో నివసించే పరిస్థితి లేదు. దానికి అనుగుణంగా మనందరం కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలిసి రాజ్యాధికారం వైపు మనం ప్రయాణం చేసి రాజ్యాధికారం మన చేతిలోకి తీసుకుంటే కానీ ఈ చట్టాలు ఇవన్నీ సక్రమంగా పనిచేస్తాయని నేను మీకు తెలియజేస్తూ.
సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాయి పైన చేసినటువంటి దాడిని ఖండిస్తూ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టరేట్లు అయితేనే ఎంఆర్పిఎస్ ఎం ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనేమి అన్ని దిక్కుల రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు వేడిగా మొత్తం జరుగుతూ ఉన్నాయి. కృష్ణమాదిగ గారు తక్షణమే ఏ పిలుపునిచ్చినా మేము కట్టుబడి ఆయన పిలుపుని మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తూ, అదేవిధంగా వెంటనే ఆ జస్టిస్ గవాయి మీద దాడి చేసినటువంటి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ.
దళితులు ఏ స్థాయిలో ఉన్నా సీజే స్థాయిలో అంటే ప్రధానమంత్రి తర్వాత స్థానం సీజే స్థాయి, సీజే స్థాయిలో ఉన్నా కానీ దళితుల మీద దాడి జరుగుతూ ఈ విధంగా వివక్షను చూపిస్తూ ఈ సమాజంలో ఈ సమాజం ఉందంటే చూడండి ఎంత మనుభావ మనుధర్మ స్వభావాలతో అందరికీ వాళ్ళ మనసుల్లో ఇమిడిపోయింది ఆ విధానం. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఒక్క రాజ్యాధికారంతో సాధ్యమవుతుంది. రాజ్యాధికారం మనం ఎంఎస్పిని పటిష్టంగా నిర్మించుకుని మన ఓట్లు మనం వేసుకుని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చెప్పినట్టు రాజ్యాధికార దిశగా మనం అడుగులేస్తేనే ఈ అంటరానితనాన్ని, దళితుల మీద దాడుల్ని మనం పూర్తిగా నివారించే పరిస్థితి ఉంటుందని అందరికీ తెలియజేసుకుంటూ.